Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు పెసరపప్పు బీరకాయ కూరతో మీ ముందుకు వచ్చేసానండి. పెసరపప్పు బీరకాయ కూరని కమ్మ కమ్మగా వండుకొని వేడి వేడి అన్నాల్లో ఈ పెసరపప్పు బీరకాయ కూరని పెట్టుకొని కాసింత నెయ్యి వేసి అన్నాన్ని ఇలా సుతి మెత్తగా కలుపుకొని ఇక ఆ ముద్దని తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి, స్వర్గమేనండి ఇక. అబ్బాబ్బాబ్బా! చెప్తుంటేనే ఇప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత రుచిగా ఉంటదన్నమాట ఈ పెసరపప్పు బీరకాయ కూర అనేది. తింటుంటే అనిపిస్తది ఏముందిరా కూర అబ్బబ్బబ్బా అని చెప్పి లొట్టలేసుకుంటూ తింటారండి. అంత కమ్మగా ఉంటది. మరి అంత కమ్మగా వండుకోవాలంటే ముందుగా మనం బీరకాయని పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద పెసరపప్పు అనేది ఇలా ఉడకబెట్టుకోవాలి. పెసరపప్పును కూడా మంచిగా వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇందులో కొన్ని వాటర్ వేసి ఉడికించుకోండి. అలా ఉడికించుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడికిపోతది. మన పెసరపప్పు అనేది ఉడకడానికి ఎక్కువ ఏం టైం పట్టదండి, ఫాస్ట్గానే ఉడికిపోతది. అలా ఉడికిందో లేదో తెలియాలంటే మనం కొంచెం పప్పును తీసుకొని చేతిని ఇలా ప్రెస్ చేసామనుకోండి, మనకు మెత్తగా ఉడికిందనుకోండి, చేతిని ఇలా ప్రెస్ చేయగానే పప్పు అంతా కూడా మెత్తగా అయిపోతది. ఉడకకపోతే కొంచెం పలుకుగా ఉన్నట్టు అనిపిస్తది. అలా పలుకుగా ఉంటే మళ్ళీ కొన్ని వాటర్ వేసి మెత్తగా ఉడికించుకోండి. పప్పు అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత అందులో మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసుకొని బీరకాయ ముక్కలు కూడా ఉడికేంత వరకు ఉడికించుకోండి. బీరకాయ ముక్కలని ఫాస్ట్గా ఉడికిపోతాయి. అందుకోసం మనం ముందు పప్పు ఉడికిన తర్వాతనే బీరకాయ ముక్కలు కూడా వేసి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ కూడా టైం పట్టదండి, ఫాస్ట్గా ఉడికిపోతాయి. బీరకాయ ముక్కలు అనేవి మనం పప్పులో వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల బీరకాయ ముక్కలన్నీ కూడా పప్పులో కలిసిపోయి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. మనం పప్పు అనేది ఇలా బీరకాయ ముక్కలు యాడ్ చేసిన తర్వాత గ్యాస్ అనేది సిమ్లో కానీ మీడియంలో పెట్టి కానీ ఉడికించుకోండి. ఎందుకంటే మనం పప్పు ఉడికిన తర్వాత బీరకాయ ముక్కలు వేసాం కాబట్టి గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే పప్పు అనేది మాడిపోతది. అందుకోసమే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం బీరకాయ ముక్కలని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ బీరకాయ ముక్కలు ఉడికాయో లేవో చూసుకుంటూ ఉడికించుకోండి. మనకి ఈ పప్పు అనేది ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే పెసరపప్పు ఆరోగ్యానికి మంచిదే, అలాగే బీరకాయ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా ఈ రెండు హెల్త్కు చాలా మంచిది కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్లో చేసిన పప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇలా ఈ పప్పు చేసి పెట్టడం వల్ల వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారండి. మనం హెల్తీగా చేసుకుంటేనే కదా మన ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే హెల్తీగా ఉండడానికి ఎప్పుడైనా మనం ఇలా మంచిగా హెల్తీగా ఉండే కూరలే వండుకోవాలి. ఇలా పెసరపప్పు అలాగే బీరకాయ రెండు కూడా ఉడికిపోయిన తర్వాత దాంట్లో మనం కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. కారం ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి. ఎందుకంటే ఎవరు స్పైసీనెస్ తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోవాలి. కారం ఉప్పు అనేది ఎక్కువగా వేసుకున్నారనుకోండి మనకు తినేటప్పుడు మరీ ఎక్కువగా కారంగా ఉన్నా కానీ తినలేము, ఏ కూర అయినా సరే. తక్కువగా ఉన్నా కానీ తినలేము, ఎక్కువగా ఉన్నా కానీ తినలేము. అందుకోసం ఏ కూరలో ఎంత కారం ఉప్పు పడుతుందో చూసుకొని అంతే వేసుకోవాలండి.
ఇలా కారం ఉప్పు వేసుకునేటప్పుడే అందులో జీలకర్ర కూడా వేసుకొని ఇలా కారం, ఉప్పు, జీలకర్ర ఇవంతా కూడా మన బీరకాయ పప్పుకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలండి. చూస్తున్నారుగా పప్పు అనేది మంచి చిక్కగా మంచిగా ఉడికిపోయింది. బీరకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. బీరకాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోయిన తర్వాతనే కారం ఉప్పు యాడ్ చేయాలండి. బీరకాయ ముక్కలు ఉడకక ముందే కారం ఉప్పు యాడ్ చేసామనుకోండి, బీరకాయ అనేది అస్సలు ఉడకదు. అందుకోసమే బీరకాయ అనేది మంచిగా ఉడికిపోయిన తర్వాత మనం కారం ఉప్పు యాడ్ చేయాలి. ఇలా కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే కారం ఉప్పు అంతా కూడా మనకు ఆ పప్పులో మంచిగా కలిసిపోతది. ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం మంచిగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఇప్పుడు దాంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాం. అందుకోసం గ్యాస్ మీద మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఇంగువ. ఇంగువ వేయడం వలన మనకు మంచి డైజెషన్ అవుతది. అలాగే మన పప్పు కూడా మంచి టేస్ట్‌గా ఉంటది. ఇంగువ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చిని కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో ఎంత బాగా ఫ్రై అయిపోతే మనకు పప్పు అనేది అంత టేస్ట్‌గా ఉంటదనమాట. అందుకోసం వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఉంటే కరివేపాకు, కొత్తిమీర అలాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే కరివేపాకు లేదని నేను కరివేపాకు ఏం వేయలేదు. కరివేపాకు వేసుకున్నా కానీ పప్పు చాలా రుచిగా ఉంటది. ఇలా ఇవన్నీ కూడా ఆయిల్‌లో మంచిగా ఫ్రై అయ్యేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్‌లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పులోకి తాలింపు అంతా కూడా వేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పప్పులో వేసిన తర్వాత తాలింపు అంతా కూడా మన పప్పుకు మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూస్తున్నారుగా ఆ తాలింపు అంతా కూడా పప్పుకు మంచిగా పట్టేటట్టు కలపడం వల్ల మన పప్పు రుచే మారిపోతదండి. మంచి టేస్ట్‌గా కూడా అయిపోతది పప్పు అనేది. అందుకోసమే పప్పుని బాగా కలపాలి. పప్పుని ఎంత బాగా కలుపుకుంటే మన తాలింపు అంతా కూడా పప్పులో అంత బాగా కలిసిపోతదనమాట. పప్పు అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడిగా అన్నం పెట్టుకొచ్చుకోండి. ఇక అన్నం పెట్టుకొచ్చుకున్న తర్వాత ఇక మనం ఆగే పని ఏముంటది చెప్పండి. అందులో కాసింత ఈ బీరకాయ పప్పు వేసుకొని కలుపుకునేటప్పుడు అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకొని కలుపుకొని ఇక ముద్ద ముద్దని మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. బీరకాయ అంటే ఇష్టపడని వాళ్ళకి ఎవరికైనా సరే అండి, బీరకాయ పెసరపప్పు చేసి పెడితే లొట్టలేసుకుంటూ ఎందుకు తినరు చెప్పండి. మళ్ళీ మళ్ళీ బీరకాయ పెసరపప్పు ఇలానే చేసి పెట్టమంటారు. ఎందుకంటే అంత రుచిగా ఉంటది. మీరు అనుకోవచ్చు ఈ బీరకాయ పెసరపప్పు అన్నంలో పెట్టుకొని తినాలా, వేరే దేంట్లో పెట్టుకొని తినొద్దా అని చెప్పి. ఎందుకు తినొద్దండి? మంచి చపాతీ చేసుకున్నప్పుడు కానీ, మనం మార్నింగ్ టిఫిన్ దోశలు వేసుకుంటాం కదండి, ఆ దోశలో కూడా మంచిగా పెట్టుకొని తినేయొచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి బీరకాయ పెసరపప్పుని. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.